మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత ప్రపంచంలోని మహత్తర శాస్త్రవేత్తలలో ఒకరైన IsaacNewton గురించి కొన్ని విషయాలు చెప్తుండు. IsaacNewton 1643లో జనవరి 4న తండ్రి జాన్ న్యూటన్, తల్లి హన్నా న్యూటన్లకు ఇంగ్లాండ్లోని వుల్స్థోప్లో జన్మించిండు. తండ్రి జాన్ న్యూటన్ IsaacNewton పుట్టకముందే మరణించిండు. తల్లి హన్నా న్యూటన్ రెండవ వివాహం చేసుకోవడంతో చిన్ననాటి నుంచే IsaacNewton తన తాతమామల వద్ద పెరిగిండు. ఈ సిల్కింగ్స్టన్ పాఠశాలలో మరియు స్టోక్ గ్రామ పాఠశాలల్లో IsaacNewton చదివిండు. చిన్నతనంలోనే IsaacNewton వివిధ వస్తువులను తయారు చేయడం, ప్రయోగాలు చేయడం మొదలుపెట్టిండు. 12 ఏళ్ల వయస్సులో ఐజాక్ న్యూటన్ను the king స్కూల్లో చేర్పించిండ్రు. ఈ సమయంలోనే IsaacNewton కాంతి, గమనశాస్త్రం మరియు సాంకేతిక పరికరాలపై ఆసక్తి చూపించిండు. The king స్కూల్లో IsaacNewton గడియారాలు, కీటకాలపైన ప్రయోగాలు మొదలుపెట్టిండు. 1661లో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలోని ట్రినిటీ కాలేజీలో చేరిండు IsaacNewton. క్లాసికల్ సబ్జెక్టులు చదివిన IsaacNewton గణితశాస్త్రం, ఖగోళశాస్త్రం మరియు తత్వశాస్త్రంపై ఎక్కువ దృష్టి పెట్టిండు. 1665-67 మధ్యన ప్లేగు వ్యాప్తి కారణంగా విశ్వవిద్యాలయం మూసివేయబడింది. ఈ సమయంలోనే న్యూటన్ తన మేటి ఆవిష్కరణలు, క్యాల్కులస్ శాస్త్రం, కాంతి ప్రసరణపై ప్రయోగాలు, ఆకర్షణ శక్తి గురించిన ప్రాథమిక ఆలోచనలపైన అధ్యయనం చేసిండు. క్యాల్కులస్ అనే కొత్త గణిత విధానాన్ని అభివృద్ధి చేసిండు IsaacNewton. బైనోమియల్ సిద్ధాంతాన్ని వివరించిండు. భౌతిక శాస్త్రంలో మూడు చలన నియమాలను ప్రతిపాదించిండు IsaacNewton. స్థిరస్థితి నియమం, శక్తి మరియు దిశపరమైన చలన నియమం, ప్రతిక్రియ ప్రతిచర్య నియమం. ఈ నియమాలు ఇప్పటికీ ఉపయోగంలో ఉన్నాయి. IsaacNewton సార్వత్రిక ఆకర్షణ శక్తి సిద్ధాంతాన్ని కూడా ప్రతిపాదించిండు. IsaacNewton ఒకసారి యాపిల్ చెట్టు కింద కూర్చుని యాపిల్ నేలపై పడినప్పుడు ఈ యాపిల్ కిందనే ఎందుకు పడాలి, ఎందుకు ఇది పైకి ఎగరలేదు అనే ప్రశ్నతో ఆకర్షణ శక్తి గురించిన ఆలోచనలు ప్రారంభమైనాయి. ఇంద్రధనస్సు యొక్క అన్ని రంగులతో తెల్లని కాంతి ఏర్పడిందని న్యూటన్ కనుగొన్నడు. ప్రతిబింబించే టెలిస్కోప్ను కనుగొన్నడు IsaacNewton. గ్రహాల గమనాన్ని ఆకర్షణ శక్తితో వివరించిండు. IsaacNewton కెప్లర్ సిద్ధాంతాలను మరింత విస్తరించిండు. IsaacNewton వివాహం చేసుకోలేదు. IsaacNewton జీవితమంతా శాస్త్రానికే అంకితం అయిండు. చివరి దశలో IsaacNewton రాయల్ మింట్లో చలామణిలో ఉన్న కరెన్సీ వ్యవస్థలో మార్పులు చేసి అధ్యక్షుడిగా నియమితులయ్యిండు. 1705లో బ్రిటన్ రాణి క్వీన్ ఆన్ న్యూటన్ను సర్ ఐజాక్ న్యూటన్గా గౌరవించింది. IsaacNewton చేసిన శాస్త్రీయ మరియు సాంఘిక సేవలకు గుర్తింపుగా ఇచ్చిన పురస్కారం. నైట్ హుడ్ పొందిన మొదటి శాస్త్రవేత్తలలో న్యూటన్ ఒకరు. వృద్ధాప్య సమస్యల కారణంగా IsaacNewton 1727లో మార్చి 31న లండన్లో మరణించిండు. ఐజాక్ న్యూటన్ను వెస్ట్మినిస్టర్ యాబేలో ఖననం చేయడం ద్వారా బ్రిటన్ అత్యున్నత గౌరవాన్ని ప్రదానం చేసింది. IsaacNewton రాసిన పుస్తకం ప్రిన్సిపియా అతనికి విశేష గౌరవాన్ని తెచ్చిపెట్టింది. న్యూటన్ ఆవిష్కరణలు శాస్త్ర చరిత్రలో విప్లవాత్మకమైనవిగా మిగిలిపోయినాయి. IsaacNewton సిద్ధాంతాలు శతాబ్దాల తరబడి శాస్త్రజ్ఞుల కోసం మార్గదర్శకంగా ఉన్నాయి. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, IsaacNewton కనిపెట్టిన సిద్ధాంతాలు ఇప్పటికీ ఉపయోగంలో ఉన్నాయి. ఐజాక్ న్యూటన్కి వచ్చిన ఒక సందేహం వల్ల ఆకర్షణ శక్తిని కనుక్కున్నాడు. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.